Hello friends, welcome back to our channel. ఉద్యోగం ఎంత పెద్దదైనా కూడా చేసే వాళ్ళను ఉద్యోగి అనే అంటారు. అలాగే వ్యాపారం చిన్నదా పెద్దదా అనేది ఏం లేదు, వారిని యజమాని అని అంటారు. ఇది మన పెద్దలు చెప్పే సామెత. ఒకప్పుడు యువత ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలంటే ఎలా స్టార్ట్ చేస్తాం, చేశామే అనుకో, లాభం కన్నా నష్టం వస్తే అప్పుడేంటి పరిస్థితి అంటూ తర్జన భర్జన అయ్యేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. తమ తెలివితో క్రియేటివిటీకి కూడా పదును పెట్టి కొందరు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు తీసుకొచ్చే వ్యాపారాలను మొదలు పెట్టేస్తున్నారు. కేవలం 50 నుంచి 75 వేల పెట్టుబడితో మంచి లాభాలు తెచ్చిపెట్టే బిజినెస్లు చాలానే ఉన్నాయి. వాటిల్లో ఒకటి మేము మీకు ఇప్పుడు చెప్పబోతున్నాం. ఈ బిజినెస్ మన దేశంలో ఎప్పుడూ ప్రాఫిట్లోనే కొనసాగుతోంది. తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టే బిజినెస్లో ఫుడ్ బిజినెస్ ఒకటి. ఫుడ్ స్టాల్స్ లాంటివి ఇప్పుడు చాలామంది ఏర్పాటు చేసి మంచి లాభాలు పొందుతున్నారు. రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలు, కాలేజీలు, IT సంస్థలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఈ ఫుడ్ ట్రక్స్ ప్రారంభిస్తే మంచి లాభాలు గడించవచ్చు. ఇలాంటి ఫుడ్ ట్రక్ ఏర్పాటు చేయడం వల్ల ఎలాంటి కిరాయి కట్టాల్సిన అవసరం లేదు. వచ్చే డబ్బుల్లో ముడి సరుకుకు పోగా మిగిలినదంతా లాభంగానే ఉంటుంది. ఇక ఈ ఫుడ్ ట్రక్ ఏర్పాటు చేయడానికి మొదటగా మీకు మంచి కండిషన్లో ఉండే ట్రక్ అవసరపడుతుంది. మామూలుగా ట్రక్ కొనాలన్నా లేదా ఫుడ్ ట్రక్ మార్చుకోవాలన్నా 2 నుంచి 5 లక్షల వరకు కావచ్చు. అయితే మీకు తెలుసున్న వారు ఎవరైనా ఉంటే వారి దగ్గర నుంచి లీజుగా ట్రక్కు తీసుకుని 50 నుంచి 75 వేలు చిన్నపాటి డబ్బుతో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టండి. మీరు ఈ కాలేజీలు, స్కూల్స్, IT సంస్థలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఫుడ్ ట్రక్ ఏర్పాటు చేయొచ్చు. ఉదయం 7 నుంచి 11 గంటల వరకు, అలాగే సాయంత్రం 5 నుంచి రాత్రి 10 వరకు ఈ ఫుడ్ బిజినెస్ ఎక్కడైనా కూడా మంచి గిరాకీగా ఉంటుంది. ఉంటాం. క్వాలిటీ, క్వాంటిటీ రెండు కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మన బిజినెస్ కొద్ది రోజుల్లో వృద్ధి చెందుతుంది. ముడి సరుకుకు అయ్యే ఖర్చు పోను రోజుకు 3,000 నుంచి 5,000 వరకు లాభం రావచ్చు. అంటే నెలకు 90 నుంచి 1.5 లక్షల వరకు సంపాదించవచ్చు. ఇదిలా ఉంటే ఈ మధ్యకాలంలో యువకులు ఉద్యోగాల కన్నా స్వయం ఉపాధి చేసుకోవడం మంచిది అని అంటున్నారు. ఉన్నత చదువు చదివినా సరే స్వయం ఉపాధి మార్గాలు వెతుకుతున్నారు. పొద్దుపోయేదాకా పనిచేసే కన్నా ఒక్కో పూటకే మూడింతల సంపాదన చేసేందుకు ఉపాధి మార్గాలు వెతుక్కుంటున్నారు. అనుగుణమైన వ్యాపారాన్ని ఎంచుకోవడంలో జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాపారంలో దూసుకుపోతున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన మహమ్మద్ అఫ్రిది అనే యువకుడు హైదరాబాద్లో ఎంబీఏ పూర్తి చేశారు. కొన్ని నెలల పాటు ఉద్యోగం చేశారు. కానీ ఆ ఉద్యోగం అఫ్రిదికి సంతృప్తి ఇవ్వలేదు. స్వయం ఉపాధి మార్గం వెతుక్కునే బాటలో అడుగులు వేస్తూ తన సొంత గ్రామం గోదావరిఖనికి చేరుకుని ఫుడ్ కోర్టును ప్రారంభించారు. ప్రారంభం కొత్తలో కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొన్న అఫ్రిది మంచి నాణ్యతతో కూడిన ఫుడ్ని అందిస్తుండటంతో కొద్ది రోజులకు ఫుడ్ కోర్ట్ మంచి లాభాల బాటలో నడుస్తోంది అని తెలిపారు. ఈ ఫుడ్ కోర్టులో స్నాక్స్ ఇంటి వద్దే తయారు చేసుకుని వచ్చి ఆర్డర్ ప్రకారం రెసిపీలు తయారు చేస్తారని తెలిపాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.